అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బకాయిలపై సంచలనం. ఐదు వందల కోట్ల జీపీఎఫ్ బకాయిలు, ఇరవై వేల కోట్ల పీఆర్సీ, డీఏ ఇతర బకాయిలకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామంది వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. జగన్ సర్కార్ ఉద్యోగులకు బకాయిలు చెల్లించకపోగా జీపీఎఫ్ ఖాతాల నుంచి ఐదు వందల కోట్లు దొంగతనంగా లాగేసిందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ మండిపడ్డారు. ఉద్యోగి అనుమతి లేకుండా తీసుకుంటే దొంగతనం అనక ఏమంటారని ప్రశ్నించారు. ఉద్యోగుల గళాన్ని ఈ ప్రభుత్వం నిరంకుశంగా అణిచివేసిందని, నల్ల రిబ్బన్లతో నిరసన తెలుపుతామంటే నిర్బంధాలు, బైండోవర్ కేసులు పెట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నియంతృత్వ ధోరణిని తన నలభై ఏళ్ల సర్వీసులో ఏనాడు చూడలేదని పేర్కొన్నారు. ఉద్యోగుల సమస్యలపై ఈనాడుతో ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. ఉద్యోగులంతా ఆందోళన చెందుతున్నారు. ఉద్యోగులు తమకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు, హక్కుల గురించి మాట్లాడినా, ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నా కేసులు పెట్టారు. ఈ నియంతృత్వంపై ఉద్యోగులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ఈ భయం నుంచి ఉద్యోగులు బయటకు రావాలి. ఉద్యోగుల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ఇప్పటి వరకు పదమూడు సమావేశాలు నిర్వహించాం. ఈ రాష్ట్రంలో ఉద్యోగులు స్వేచ్ఛగా, ధైర్యంగా పనిచేసుకునే పరిస్థితి వస్తుందని బలంగా నమ్ముతున్నాను. నిధులు ఇంకా వెనక్కి రాలేదు. ఉద్యోగుల జీపీఎఫ్ ఖాతాల నుంచి ఐదు వందల కోట్లను ప్రభుత్వం తీసుకుంది. అనుమతి లేకుండా తీసుకున్నందున ఈ దొంగతనం. కేంద్ర ఆర్థిక మంత్రి సైతం దీన్ని ధృవీకరించారు. ఇలా చేసిన వ్యక్తిని క్రిమినల్ సెక్షన్ కింద విచారించాలి. దీనిపై ఆర్థిక శాఖ కార్యదర్శి విచారణకు ఆదేశించామన్నారు. రాష్ట్ర ఆర్థిక శాఖ అధికారులు సాంకేతిక తప్పిదం అన్నారు. ఇప్పటి వరకు ఎందుకు సరిచేయలేదు? ఇప్పటికీ ఆ నిధులు వెనక్కి ఎందుకు రాలేదు? ఈ సొమ్మును మాకు చెప్పకుండా తీసేసుకుని దానిపై ప్రశ్నించినందుకు కేసులు పెట్టిన ప్రభుత్వం విచారణ ఏమైందో చెప్పడం లేదు. సిపిఎస్ డబ్బులు వాడేసుకుంటుంది. సిపిఎస్ను రద్దు చేస్తామని జగన్ గారు హామీ ఇవ్వడంతో ఉద్యోగులు నమ్మారు. ఇప్పుడు అమలు చేయకపోవడంతో నిస్సహాయులుగా మిగిలారు. కొత్తగా జీపీఎస్ తీసుకువచ్చారు. దీని అమలుకు రూపొందించిన నియమ నిబంధనలు రూ నిబంధనలు రూపొందించలేదు. సిపిఎస్లో కేంద్ర ప్రభుత్వం తన వాటాను పది నుంచి పద్నాలుగు శాతానికి పెంచింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం పెంచకపోవడంతో ఉద్యోగులు నాలుగు శాతం నష్టపోతున్నారు. ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన డబ్బులను ప్రాన్ ఖాతాకు జమ చేయలేదు. బకాయిలను రద్దు చేసి ప్రశ్ ప్రశ్నించకూడదు అంటే ఎలా? ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఎంత ఉన్నాయో ప్రభుత్వం చెప్పట్లేదు. సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తు చేసిన వివరాలు ఇవ్వట్లేదు. మంత్రివర్గ ఉపసంఘం నిర్వహించిన ఒక సమావేశంలో ఇరవై వేల కోట్ల బకాయిలు ఉంటాయేమోనని ఓ మంత్రి అనధికారికంగా చెప్పారు. భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితి బాగోలేదని బకాయిలను రద్దు చేస్తామన్నా ఎవరూ మాట్లాడకూడదు. మాట్లాడితే కేసులు పెట్టి జైల్లో పడేస్తామంటూ పడిస్తామంటే ఏం చేయాలి? ఈ ఐదేళ్లలో ఒక్కసారి డిఏ బకాయిలు ఇవ్వలేదు. ఈ ఇరవై వేల కోట్ల బకాయిలను ఎలా చెల్లిస్తారనే దానిపై స్పష్టత లేదు. మాకు జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. పన్నెండో పీఆర్సీ ఇప్పటికే పెండింగ్లో ఉంది. పదకొండో పీఆర్సీ డిఏ బకాయిలు వస్తాయా రావా అనే దానిపై ఉద్యోగులు వారి కుటుంబాల్లో ఆందోళన ఉంది. సో ఈ విధంగా ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. Thank you.